ప్రపంచ ప్రజలకి, దేశ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, శరణాగతి పొందుతున్న శ్రీకృష్ణ అన్న పేరుతో పాప సంహారం చేసుకొని శరణాగతి పొందుతున్న ప్రతి సమస్త ప్రజానికానికి రాచరికపు బాట భగవంతుని నామస్మరణతో దొరుకుతుందని, అతని సాక్షాత్కారం దొరుకుతుందని తెలియజేస్తూ, వేద పఠనమైన భగవద్గీత ఈరోజు ఒక్క పేజీ చాలు మనిషి లోపల చలనం పుట్టి ఆత్మజ్ఞానం పెరిగి జ్ఞానాన్ని ప్రసాదించుకోవడానికి, అంటే ప్రసాదించుకోవడానికి భగవంతుని యొక్క సాక్షాత్కారం లభించడానికి ఒక్క పేజీ చాలు భగవద్గీత. రోజు పఠనం చేయండి, అట్లాగా రోజు పఠనం చేయండి, మనిషి లోపల హర్షద్వర్గాలు అట్లా నిర్మూలించబడతాయి అని తెలియజేస్తూ, ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర భౌగోళిక అంశాలను తీసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఉధృతమవుతున్న మార్వాడి గోబ్యాక్ అనే నినాదాన్ని ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అట్లాగే మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలను పరిగణలోకి తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి అయినా ఈరోజు సమస్త ప్రజలు ఏ గోసపైన ఈ తెలంగాణ రాష్ట్రం మీద పోరాడారో ఒకసారి మనము అవగాహన పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 8 రాష్ట్రాల ప్రజలు ఆ సావాసం కానీ నివాసం కానీ అన్ని ఏర్పాట్లు చేసుకొని పరిపుష్టిగా జీవిస్తూ ఉన్నారు. రాబో రోజులు ఇది ఇంకెక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ అవుతుంది. సమస్త ప్రజలు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి రావడం ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే గో బ్యాక్ బదులు, గో బ్యాక్ అనే నినాదం అంటే నినాదం బదులు unity of Telangana people, unity of Telangana people, Telangana ప్రజానికంలో చైతన్యం రావాలి, తెలంగాణ ప్రజానికంలో సహసహకారం జరగాలి, సహాయ సహకారం, సహ సహకారం ఇవన్నీ కూడా జరగాలి. తెలంగాణ ప్రజలు మీరు బాగా గమనించినట్టయితే, మీరు బాగా చూడండి, ఒక సందులోకి ఇతర రాష్ట్రాల ప్రజలు వస్తే ఆ సందులోకి వచ్చే ఇతర రాష్ట్ర ప్రజలకి, ఇతర రాష్ట్ర ప్రజానీకానికి మన ప్రజలు మంగళహారతులు ఇచ్చి వాళ్ళని అట్లాగా అంటే ఒక స్థాయికి తీసుకొని వచ్చి గొప్ప వాళ్ళని చేసి వ్యాపారాన్ని వాళ్ళకి వృద్ధి చేసి వాళ్ళని అట్లా వృద్ధిలోకి తీసుకొచ్చే కార్యక్రమాలన్నీ కూడా ఈ తెలంగాణ ప్రజలు తన శక్తిని దారపోసి చేస్తారు. ప్రపంచ జనాభాలో మీరు చూడండి, తెలంగాణ ప్రజలు ఇట్లాగా మన కోసం ఇంకెవరైనా పనిచేసే వాళ్ళు ఉన్నారా? ఒకసారి బాగా గమనించండి. ప్రపంచ జనాభాలో తెలంగాణ భాగస్వామ్యం ఎక్కడైనా ఉందా? ఒక సినిమా ఇండస్ట్రీని మనం తీసుకుందాం ఎగ్జాంపుల్, ఇంకేం వద్దు, ఒక సినిమా ఇండస్ట్రీని తీసుకుందాం. చెన్నై నుంచి సినిమా ఇండస్ట్రీ నేరుగా ఎక్కడికి వచ్చింది? సినిమా ఇండస్ట్రీలో పనిచేసే ప్రాంత ప్రజలు ఎవరు? అది ఆ ప్రాంతానికి వెళ్ళాలి కదా, అంటే ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళాలి కదా. 100లో 90% మంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సినిమా ఇండస్ట్రీ చెన్నై నుంచి వచ్చిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళాలి? ఆంధ్రాకే వెళ్ళాలి కదా డెఫినెట్గా. కానీ ఎక్కడికి వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోకి రావడమే కాకుండా వ్యాపార భాగస్వాములను కూడా ఏర్పాటు చేసుకుంది. పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల ప్రజల వ్యాపార భాగస్వాములు జరిగింది. అంటే వ్యాపార భాగస్వామ్యం అంతా కూడా ఇతర రాష్ట్రాల ప్రజలది జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున.
నారాయణ కాలేజ్ కానివ్వండి, శ్రీ చైతన్య కాలేజ్ కానివ్వండి, ఇలా రకరకాల కాలేజీలు, రకరకాల ఇన్స్టిట్యూషన్స్, రకరకాల ఉత్పత్తులు, రకరకాల సంబంధించిన వ్యాపారాలు ప్రతి పట్టణంలో చూడండి, ప్రతి గ్రామాలలో చూడండి, ఎవరివి ఎక్కువ శాతంలో కనిపిస్తాయి. అట్లాగే ఇండస్ట్రియల్ ఏర్పాటు, తెలంగాణ రాష్ట్రంలో ఇండస్ట్రియల్ ఏర్పాటు కూడా మీరు బాగా గమనించండి. 2006-7 నుంచి స్థానికత అంశం పైన నేను పోరాడుతూ ఉన్నాను. స్థానికత, షాద్నగర్ పక్కా లోకల్ అనే అంశాన్ని నేను ఫేస్బుక్ ద్వారా తీసుకొని స్థానికత, local people, encourage local people అనే నిదానంతో కొట్లాడుతూ ఉన్నా. ఒక ఇండస్ట్రీలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ ఉద్యమం చాలా ఉధృతంగా ఉవ్వెత్తున ఎగిసినప్పుడు ఈ స్థానికత అంశం పైన పోరాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో నియోజకవర్గాలలో నిలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులంతా కూడా మనకిచ్చిన మాట ఏంటి? ఒక ఇండస్ట్రీ ఏర్పాటు అవుతే 70% స్థానికత ప్రజలకే ఆ ఇండస్ట్రీలో ఉద్యోగ అవకాశాలు ఇస్తామని అన్నారు. ఒక్కరైనా ఇచ్చారా? షాద్నగర్ నియోజకవర్గంలో నేనైతే స్థానికత అంశాన్ని లేవనెత్తానో, ఈరోజు మన ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు కూడా అప్పుడు బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నేను లేవనెత్తిన అంశాన్ని అతను వాయిస్ రికార్డింగ్ ద్వారా ఎమ్మెల్యేగా నిల్చున్నప్పుడు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చున్నప్పుడు వాయిస్ రికార్డింగ్ ద్వారా సమస్త ప్రజలకి నేను పలానా కంపెనీలో పలానా వ్యక్తులను పెట్టించాను అని చెప్పి మనకు వాయిస్ రికార్డు వినిపించడం జరిగింది. స్థానికత దానిపైన నేను పోరాడతానని హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకి బిఫోర్ అంటే ఈయనకి బిఫోర్ ఉన్న అంజయ్య యాదవ్ గారు కూడా ఇదే అంశం పైన మాట్లాడడం జరిగింది చాలాసార్లు. కానీ ఇది ఎక్కడైనా అమలు జరిగిందా? బాగా ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క ఆత్మాభిమానం ఎలా ఉందో చెప్పనా నేను. మొన్న జరిగిన గద్దర్ సినీ అవార్డ్స్లో ఒక సీఎంకి ఇచ్చిన స్థాయి ఆంధ్ర ప్రాంత ప్రజల నుంచి బాలకృష్ణ కానివ్వండి, అల్లు అర్జున్ కానివ్వండి, ఇంకా ఇతర ప్రజలు, ఇంకా ఇతర సినిమాకి సంబంధించిన బిగ్ బిగ్ షాట్స్ మన ప్రాంత సీఎంకి ఇచ్చిన గౌరవం ఒకసారి బాగా గుర్తుంచుకోండి. ఎంత మేర అసలు ఆ ఫంక్షన్ చూసిన తర్వాత తెలంగాణ ప్రజల గుండె ఏం కావాలి, గుండెకి గాయం అవుతుందా లేదా బాగా ఆలోచన చేయండి. అంతెందుకు, దాదాపు 100 సంవత్సరాల తెలంగాణ సినిమా చరిత్రలో తెలంగాణ ప్రజానికానికి పెద్దపీట వేసిన చరిత్ర ఎక్కడైనా ఉందా? కంపెనీలలో తీసుకుందాం, అగౌరవం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి అగౌరవం జరిగింది. అది ఆ సీఎం గారికి జరిగితే తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా అగౌరవం జరిగినట్టు, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. ఇండస్ట్రీస్ని తీసుకుందాం. ఇండస్ట్రీస్లో ఆంధ్ర భాగస్వాములుగా ఉన్న లేదా ఇతర రాష్ట్ర భాగస్వాములుగా ఉన్న ఎవరైనా సరే తెలంగాణ ప్రాంత ప్రజలకి చదువుకు తగ్గ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ఉందా?
మీరు బాగా చూడండి, చదువుకు తగ్గ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా? పోనీ మన వాళ్ళు మనకు సహకరించుకునే పరిస్థితి ఎక్కడైనా ఉందా? మన వాళ్ళే ఎక్కడైనా స్థిరపడ్డారనుకోండి, వాళ్ళు మన వాళ్ళు మనకి ఉద్యోగం ఇచ్చే అంత శక్తి సామర్థ్యాలు ఇతనికి ఉంటున్నాయా? ఉండవు కదా. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? మీకు ఉదాహరణ నేను ఒకటి చెప్తాను. ఒక కంపెనీలో రాయలసీమ లేదా ఇతర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. మీరు వెళ్ళండి, తెలంగాణ ప్రాంత ప్రజానికి సంబంధించిన తెలంగాణ పౌరులుగా మీరు వెళ్ళండి, ఉద్యోగం ఇస్తారేమో చూడండి. చూడండి, అక్కడ మన వాళ్ళు ఉన్నా సరే, ఆ ఇండస్ట్రీలో మన వాళ్ళు ఉన్నా సరే, మన వాడు మనకు చేస్తాడేమో చూడండి. అసమానతలు మన దగ్గరే ఉన్నాయి, అసమానతలు మన దగ్గరే ఉన్నాయి. ప్రపంచ జనాభాలో మళ్ళీ గుర్తుపెట్టు, ప్రపంచ జనాభాలో తెలంగాణ శక్తి సామర్థ్యాలు చాలా తక్కువ. అట్లాగే ఇతర రాష్ట్రాలలో కూడా బాగా చూడండి మీరు, తెలంగాణ భూమి మీద 8 రాష్ట్రాల ప్రజలు రాజ్యం ఏలుతున్నారు. 8 రాష్ట్రాల ప్రజలు రాజ్యం ఏలుతున్నారు. ప్రతి వ్యాపారం, ఎక్కడైనా వ్యాపారం పెట్టాలి అంటే డైరెక్ట్గా హైదరాబాద్, ఇంకేది గుర్తుకు రాదు, డైరెక్ట్గా హైదరాబాదే గుర్తుకొస్తుంది అందరికీ. వస్తారు, వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తారు, ఇది మా తెలంగాణ అంటారు. కానీ తెలంగాణ ప్రజలకి మాత్రం ఉద్యోగం ఇవ్వరు. మన వాళ్ళు ఉన్నా కూడా మనము మనమే డిగ్రేడ్ చేసుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. ఏదైనా సరే, ఏ అంశమైనా తీసుకోండి, మన వాళ్ళు మనము మనమే డిగ్రేడ్ చేసుకునే అంశంలో మనం ఉన్నాం. ఇంకా ఎక్కడి నుంచి రాబో రోజుల్లో ఇంకెక్కడి నుంచి మనకు బాగుపడే లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. నేను అందుకే చెప్తా ఉన్నాను, ఒక మంచి నాణ్యమైన వ్యక్తిని ఎన్నుకుంటే న్యాయం జరిగేది ఆ ప్రాంత ప్రజలకే. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, 2006 నుంచి నేను ఎత్తుకున్న అంశం స్థానికత. దీనిపైన అంతకు ముందు మనకి ఎంపీగా పనిచేసిన జితేందర్ రెడ్డి గారు కూడా పిఎన్టీ కంపెనీలో, మన కొత్తూరు నియోజకవర్గంలో ఉన్న మా పిఎన్టీ కంపెనీలో కూడా ఈ అంశం పైన మాట్లాడి పెద్ద స్టేజ్ పెట్టి కేసీఆర్ సీఎంగా పిలిచి కేసీఆర్ ద్వారా సభను ఏర్పాటు చేసి 70% లోకల్ విద్యార్థులకే, 70% స్థానికత ఉన్న ఈ నియోజకవర్గ అభ్యర్థులకే ఇవ్వాలి, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకే ఇవ్వాలి అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కానీ అమలులో లేదు. అది మాటలు మాత్రమే ఉంటాయి, చేష్టలు మాత్రం లేవు. మళ్ళీ పైగా మన పైన సూటిపోటి మాటలు ఉండొచ్చు, నిజమే. ఈరోజు కాలానుగుణంగా పెరిగిన భూముల ధరలు కానీ ఇంకా ఇతరత్ర పరిస్థితుల వల్ల కానీ ఈరోజు కొంతమంది ఉద్యోగాలు చేయలేకపోవచ్చు. కానీ సర్టిఫికేట్స్ పట్టుకొని తమ స్థాయికి తగ్గ ఉద్యోగాల కోసం వెతికే విద్యార్థులు మాత్రం ఉన్నారు కదా. ఆ స్థాయికి తగ్గట్టు రావాలి కదా. ఇప్పుడు మిగతా ప్రాంత ప్రజలకైతే ఆ ఉద్యోగాలు వస్తున్నాయి కదా, మన తెలంగాణ ప్రజలు ఆ దాంట్లో ఏం తక్కువ, వీళ్ళకు కూడా రావాలి కదా, అట్లాంటి ఉద్యోగాలే ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు ఉద్యోగం ఇచ్చినట్టు నటిస్తూ నా కారుని తూడ్చు, అద్దాలను తూడ్చు, ఈ బల్లలను తూడ్చు అంటే ఎంబీఏ చదివేవాడు, ఎంసీఏ చదివినవాడు, ఇంకా బీటెక్ చదివినవాడు అవి తుడుస్తాడు.
ఇప్పుడు ఇట్లాంటి పనులు చేపిస్తే ఎవరికైనా విలువ ఉంటుందా? అప్పుడు అతను ఊహిస్తాడు కదా, అరే నా పరిస్థితి ఎక్కడికి వచ్చిందని. ఇది ఎక్కడైనా కూడా ఆలోచన చేయాల్సిన అంశం ఇది. మనల్ని మనం కించపరచుకుంటే జరిగేది ఏమీ లేదు. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, unity of Telangana people, Telangana ప్రజల మధ్యలో యూనిటీ పెరగాల్సిందే. నువ్వు వేరే వాళ్ళని అనడంలో అసలు ఇంకా ఏమీ రాదు, వేరే వాళ్ళని అనడంలో అసలు ఏమీ జరగదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో 8 రాష్ట్రాల ప్రజలు నివసించడమే కాకుండా, మీరు బాగా గమనించండి, 8 రాష్ట్రాల ప్రజలు నివసించడమే కాకుండా రోహింగ్యాలకు కూడా, బంగ్లాదేశీయులకు, పాకిస్తాన్లకు కూడా ఇది అడ్డాగా మారింది. ఇంతటి దరిద్రం ఇంకా ఏ రాష్ట్రంలో లేదు, ఇంతటి దరిద్రం ఏ రాష్ట్రంలో లేదు. దరిద్రాలన్నీ కూడా వచ్చి మన మీద పడ్డట్టే ఉన్నాయి. పొద్దున లేస్తే మళ్ళీ మనము ఇక రేపటి నుంచి మళ్ళీ కొత్త ఉద్యమాలు స్టార్ట్ చేయాలి. వీడు గో బ్యాక్, వాడు గో బ్యాక్, వాడు గో బ్యాక్, వాడు గో బ్యాక్. ఎంతమందిని గో బ్యాక్ అంటాం మనం? ఎంతమందిని అంటాం? అరే మన లోకల్ లీడర్స్ మన ఇక్కడ ఇప్పుడు ఒకసారి చూడండి, ఇంత పెద్ద ఇన్నోవేషన్ స్టార్ట్ అవుతుంది, ఇంత ఇండస్ట్రియల్ ఫార్మా స్టార్ట్ అవుతుంది, ఫార్మా స్టార్ట్ అవుతుంది, ఇండస్ట్రియల్ కారిడార్గా మారుతుంది, రోడ్స్, రైల్వేస్, రకరకాల భూములు, అంటే పెద్ద ఎత్తున వ్యవసాయదారులు కూడా భూములు ఇచ్చేస్తూ ఉన్నారు కదా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి. ఒక్కసారి మీరు ఆలోచన చేసినట్టయితే 70% స్థానికత ఉద్యోగాలు అంటే దాదాపు 20,000 పైచిలుకు కంపెనీలు వస్తే 70% ఉద్యోగాలు తెలంగాణ ప్రాంత ప్రజలకే ఇస్తే ఏ ఇల్లు ఖాళీగా, ఇప్పుడు ఏ ఇల్లు మనకి ఖాళీగా కనిపిస్తుంది ఉద్యోగాలు లేక? ప్రతి ఇంట్లో ఎవరో ఒక భాగస్వామి అవుతారు కదా ఇండస్ట్రీలో, అది కనిపిస్తుందా? ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. తప్పంతా కూడా మన local leaders, local peoples, local leaders, local peoples. మన దాంట్లో మనకి సహకారం లేకపోవడం మనదే తప్పు. మీరు చూడండి, మీరు ఈరోజు ఇతర రాష్ట్రాల ప్రజలకి ఎవరైనా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీకు ఎవరైనా మంగళారతులు ఇస్తారేమో చూడండి, ఏ స్టేట్స్కైనా వెళ్ళండి. అదే ఇప్పుడు మీ సందులోకి వచ్చే ఏ రాష్ట్ర ప్రజలకైనా మీరు చూడండి, భుజాలు ఎత్తుకొని మోస్తారు. భుజాలు, ఇది మీ శక్తిని అంతా ఉపయోగించి భుజాల మీద ఇతర రాష్ట్రాల ప్రజలను మోస్తారు. అవకాశం వాళ్ళకి. నీట్గా మాట్లాడుతున్నారు కదా, మంచి మర్యాదగా మాట్లాడుతున్నారు, తీయగా మాట్లాడుతున్నారు. ఆ భాష మనకి రాదే, తీయగా మాట్లాడే భాష మనకి రాదు, నీట్గా మాట్లాడే పద్ధతి మనకు తెలియదు. మనల్ని పరిపాలించిన నైజాంది తప్పు కదా ఇది. అదే అలవాట్లతో మనం ఉన్నాం కదా, మార్చుకోవాల్సిన అవకాశం లేకపోయినా, అంటే తెలివితేటలు మనకు ఉన్నాయి కానీ మార్చుకోవాల్సిన అవకాశం ఇదే గొప్పగా అనుకుంటున్నాం మనం. ఇదే గొప్పగా అనుకుంటే ఎట్లాగా? కాబట్టి మారాలి, మంచి లీడర్ని ఎన్నుకో. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను, 2006 నుంచి 2000 till 2025 దాకా స్థానికత అంశం మీద ఎన్నోసార్లు పోరాడు. నా ఫేస్బుక్ కూడా మీరు చూడండి, షాద్నగర్ పక్కా లోకల్ అని ఉంటుంది. ఈ విషయం పైన నాకు తెలిసి ఇంతగానం అసలు ఇప్పుడు మేము ఉంటున్న ఆర్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో కానీ పోరాడిన వాడు మీకు ఎక్కడా దొరకడు. అంత బలంగా పోరాడు, అంత బలంగా నా వాణిని వినిపించిన. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ వచ్చే 2028లో మీరు నన్ను ఎన్నుకునే ప్రయత్నం చేయండి ఎమ్మెల్యేగా. మీరు చూడండి, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, లోకల్ కంపెనీలను వంగబెట్టి వాళ్ళకి మన ప్రాంత ప్రజల యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించి 70% ఉద్యోగాలు, 70 ఎందుకు 80% ఉద్యోగాలు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తారు స్థానికతలు.
ఎవడో గొట్టంగాడు రాయలసీమ నుంచి వచ్చి వాడు మాట్లాడి వాడికి సంబంధించిన వాళ్ళకి, ఇంకెవడో ఇంకెక్కడో ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇప్పించుకుంటూ పోతూ ఉంటే చూడండి, ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలోనే పలానా బస్ స్టాప్స్లలో అక్కడక్కడ బస్ స్టాప్స్ ఉన్న bus points, pickets bus stop, ఈ ఇండస్ట్రియల్కి సంబంధించిన పికెట్స్లో ఎక్కువ మంది ఎవరున్నారు, మీరు ఎవరు పెరుగుతున్నారు షాద్నగర్ జనాభాలో, ఏ ప్రాంత ప్రజలు పెరుగుతున్నారో కూడా ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీరు నన్ను ఎన్నుకుంటారా ఎన్నుకోరా అనేది ఇంకా మీ ఇష్టం. ఇప్పటిదాకా ఎన్నుకున్న వ్యక్తుల వల్ల మీకు జరిగిన లాభం ఏందో నాకైతే తెలియదు. బట్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఒక్క మాటగా చెప్తున్నాను, 2028 ఒక్కసారి నాకు పట్టం కట్టి చూడండి. ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా, ఇండస్ట్రీస్ ఇక్కడ షాద్నగర్ నియోజకవర్గంలో ఉండే దాదాపు 400 ఇండస్ట్రీస్, 400 ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా యజమానులను అందరినీ వంగబెట్టి 80%కి పైగా ఇక్కడ ఉన్న స్థానిక యువకులకి ఉద్యోగాలు ఇవ్వకపోతే, ఇప్పించకపోతే నా పేరు మార్చుకుంటా. నా పేరు మీరు ఎట్లాగైనా పిలువ, ఛాలెంజెస్ చెప్తాను ఈ మాట అని తెలియజేస్తూ 2028లో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు నాకు మద్దతు ఇచ్చి మీ బిడ్డగా ఆదరిస్తారని తెలియజేస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.